మాఘ పౌర్ణమి సందర్భంగా దర్శిపట్నంలోని బంగారమ్మ బావి వద్ద గల శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆలయంలో లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామివార్ల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. Darshinapuri Vasavi club regional coordinator Munaga Anjaneyulu పర్యవేక్షణలో వాసవి వనితా క్లబ్ తరపున అమ్మవారికి పసుపు, కుంకుమ, పట్టు వస్త్రాలు, తలంబ్రాలు బహుకరించారు. వనితా క్లబ్ అధ్యక్షురాలు మునగా లక్ష్మీకుమారి, కోశాధికారి పరుచూరి దుర్గాకుమారి, పలువురు వనితా క్లబ్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆదినారాయణస్య చింత్యా పరిధృత్యా భీమానస్య బృహదాకాశస్య మధ్యే పరిభ్రమణమానామనే కోటి బ్రహ్మాండానామేక తమో వ్యక్తావ్యక్త బహరహంకార పరివ్యక్తేజో వాయురాకాశానాదుష్టైః. స్వామివారికి వస్త్రాలు సమర్పించిన వాళ్ళు మరి సుమంగళి భాగం సమేత పచతాం భాగ్యం స్వైత స్వాదాస్తం విపరీతన మన గ్రామం తరపున మరి ఈ సంవత్సరం వైశ్య సంఘం వారు మరి ఆ వాసవి క్లబ్ మహిళా మండలి తరపున అమ్మవారికి వస్త్రాలు సమర్పించారు, పట్టు వస్త్రాలు. సుమంగళి భాగం సమేత పచతాం భాగ్యం స్వైత స్వయాదాస్తం విపరీతన. అలాగే స్వామివారికి వస్త్రాలు ఇక్కడ ఉన్నారు చూడండి అమ్మా, అవి స్వామివారికి ఇచ్చే వస్త్రాలే కదా. ఆ స్వామివారి వస్త్రాలు ఉన్నాయి చూడు అందులో. ఓం యోగం స్నాన విషాద ఎరుగోడు చిత్ర ఊరగడ భుజం మీద వేయటమే ఇక్కడ.
Like, share, subscribe, and get notification.